అండి. మర్రి రాజశేఖర్ గారు, మాజీ శాసనసభ్యులు చిలకలూరుపేట, వారు ఇప్పుడు వచ్చే ఉన్నారు కనుక వారిని వేదికపైకి మన కరతాళ దళాల మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాం. లావు వెంకటేశ్వర్లు మరియు కల్లూరి నాగేశ్వరరావు కళా పరిషత్ గత ఎనిమిది సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం. పరిషత్ గురించి పరిషత్ గురించి సార్ ఆశీస్సులు.
నమస్కారాలు. శ్రీ లావు వెంకటేశ్వర్లు మరియు కల్లూరు నాగేశ్వరరావు వీరిరువురి పేరు మీద కళా పరిషత్తు నిర్వహించడం జరుగుతూ ఉంది. వెంకటేశ్వర్లు గారు మేము చదువుకునే రోజుల్లో పెదనందిపాడులో ఉన్నప్పుడు ఆయన కాటన్ వ్యాపారం చేస్తూ పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యక్తి. మరి ఆయన కుమారుడు లావు నాగేశ్వరరావు గారు సుప్రీంకోర్టు జడ్జి. మరి మీ అందరికీ కూడా సుపరిచితులు. అట్లాగే కల్లూరు నాగేశ్వరరావు గారు మన ప్రత్తిపాడు సమితి ప్రెసిడెంట్గా చేయడం, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్పటి ప్రజలందరికీ సుపరిచితులు. వీరు చేసినటువంటి సేవల్ని తలుచుకుంటూ వారి పేరు మీద కళా పరిషత్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి నాటకాలని ప్రోత్సహించాలా, కళాకారుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నాటక రంగం ద్వారా ప్రజల్లో ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లో చైతన్యం కలగజేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టడం జరిగింది. మరి దిగ్విజయంగా దాతల యొక్క సహాయ సహకారాలతోటి ఈ కళాకారుల్ని ఈ రకంగా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ముందు ముందు కూడా ఇదే రకంగా కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir. ఒక్క నిమిషం.
మెమంటోని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. Memento. Okay, thank you sir. మీరు వచ్చి మా పరిషత్తుకి మీ ఆశ అభినందనలు తెలియజేసుకున్నాం sir. Thank you, thank you very much sir.
ఇప్పటిదాకా మన అధ్యక్షులు నాగేశ్వరరావు, మన Popuri Nageswara Rao గారు ఇప్పటిదాకా కూడా ఎవరితోటి ఫోటో దిగలేదు, ఇప్పుడే నీతోటి ఫోటో దిగుతున్నానని చెప్పి కూడా మిత్రులు చెప్పడం జరిగింది. నాగేశ్వరరావు నాకు చాలా కాలంగా స్నేహితుడు. నేను పెదనందిపాడులో చదువుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి డెబ్భై తొమ్మిది దాకా ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా ఇక్కడే చదువుకున్నాను. అప్పటి నుంచి కూడా నాగేశ్వరరావు గారి కుటుంబంతో నాకు పరిచయం. వారి నాన్న కానీ, వారి అమ్మగారు కానీ, అట్లాగే మన సురేషు, బుజ్జి అందరూ కూడా నాకు సుపరిచితులు. మరి నాగేశ్వరరావు గారి యొక్క ఆహ్వానం మీదకి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రకంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి అవకాశం ఏర్పడింది. నాగేశ్వరరావుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you very much.